శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, సోమవారం. ఈరోజు జ్యేష్ఠ మాసం యందు చవితి తిథి, సంకటహర చవితి. ఈరోజు సూర్య ఉదయం శివ ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం, అలాగే వినాయక స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్న వారికి ప్రత్యేకంగా చాలా వరకు కొన్ని కష్టాలు తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యమైన సమస్యలను మీరు వైద్య వృత్తుల ద్వారా మీరు చేసే ఖర్చు తగ్గించుకునేదానికి కూడా అవకాశం ఉంటుంది. శాస్త్ర చికిత్సలు చేయించుకునే వారికి శుభ ఫలితం అనేది కనబడుతుంది. అందువల్ల ఈ జ్యేష్ఠ మాసం యందు అమావాస్య తిథి తర్వాత వృద్ధి చంద్రుల్లో చవితి తిథి మనకు చాలా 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 మంచిది. ఈరోజు నక్షత్రము తిథి బలం అధిక శాతంలో ఉండడం వల్ల మీరు కోరుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయశిఖరం కలిగించడానికి శుభతరుణం. ఈరోజు చంద్రుడు కర్కట రాశిలో అంటే తులారాశికి 10వ స్థానాధిపతి స్థానంలో చేరారు. చాలా మంచిది. ఆయన తన సొంత ఇంట్లో చేరడం, కుటుంబానికి దైవ అనుగ్రహ పూజలు చేసుకుంటారు, మనసులో ప్రశాంత వాతావరణం ఉంటుంది. అలాగే అనేక విషయాల్లో మీరు ప్రారంభించాల్సిన పనుల్లో మీరు ఈరోజు చాలా చాకచక్యంగా చేసుకోవడానికి అవకాశం కూడా ఉంది. కానీ ఇక్కడ చంద్రుడు పైన కుజుడు వీక్షణ అనేది ఉంటుంది. అందువల్ల ఇట్లా రాశినాథుడు పైన, ఇట్లా చంద్రుడు పైన, అంటే 10వ ఇంటి పైన పడడం, రాశినాథుడు పైన పడడం, అలాగే ధనస్థానం. ఇక్కడ చాలా ఆలోచించాలి మనం. ధనాన్ని ఈ రోజంతా కూడా చాలా జాగ్రత్తగా పొదుపుగా పెట్టుకోవాలి. ఎదుటి వారికి సహాయ సహకారాలు అందించాలంటే ఆలోచించి మీ యొక్క మనసులో ఎటువంటి గందరగోళం లేనప్పుడు ఇవ్వడానికి ప్రయత్నించండి. అలాగే అగ్రిమెంట్ వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేస్తూ ముందుకెళ్ళాలి. కొన్ని విషయాల్లో పెద్ద మనుషుల పరిష్కార విషయాల్లో కూడా వాదోపవాదాలు, కొట్లాట్లు కూడా జరగడానికి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల మనస్సు ఆధీనంలో పెట్టుకోవాలి. కుటుంబంలో సూర్య ఉదయమే లేచిన తర్వాత దైవ అనుగ్రహ పూజలు చేసుకొని మీరు ముందుకు వెళ్ళగలిగితే ఈ రోజంతా సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా ప్రశాంతంగా ముందుకు వెళ్తారు. ఎందుకంటే ఒక రాశికి ఈ కుజగ్రహం కేంద్రంలో ఉండడం, తను చంద్రుడి పైన, రాశి పైన, ద్వితీయ స్థానం పైన పడడమే కొద్ది మందికి జ్యోతిష శాస్త్రపరంగా వాళ్ళ రాశిచక్రంలో గ్రహాలు బలంగా లేనప్పుడు చాలా ఇబ్బందులు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల మనం జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి చెడు ఎంత ఎక్కువగా ఉందో కొద్దిగా మంచి అనేది కూడా కొంచెం ఉంది. అందువల్ల ఈ చతుర్థ కూటమి గ్రహాలు, ఈరోజు ఉన్న నా రాష్ట్రాధిపతి, ఈ గ్రహాల యొక్క తీరు వల్ల కొంచెం జాగ్రత్త వహించుకోవడం మనకు ఈరోజు అవసరం. అందువల్ల కుటుంబంలో అన్నదమ్ములు కానీ, ఏదన్నా బాగా పరిష్కారాల విషయాల్లో కానీ, ఆస్తి తగాదాలు విషయాల్లో కానీ, కోర్టులో మీకు తుది తీర్పు రావాలన్నా కొద్దిగా జాగ్రత్తగా ఈరోజు రావడానికి 100% ఉంటుంది. కానీ కొన్ని ఇబ్బందులు సాయంత్రం వరకు కూడా పట్టచ్చు తుది తీర్పు రావడానికి. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే వాహనాల్లో పోయేటప్పుడు కూడా ప్రత్యేకించి మనసు రీతిగా వాహనాన్ని నడపడానికి ప్రయత్నించండి. మనసులో కొంచెం మందికి గందరగోళం ఉంటే పూర్తిగా మీరు సడలించుకోవడానికి కూడా ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ పాత జ్ఞాపకాలు, పూర్తిగా ఏదో ఒక తెలియని ఆందోళన, మనసులో ఒక విపరీతమైన ఒక బీపీ అంటే రక్తపోటు పెరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మనం ఆలోచించి జాగ్రత్తలు తీసుకుంటే తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్పబడుతూ ఉంది. ఈరోజు శని భగవానుడు వక్రస్థితికి చాలా దగ్గరకు వస్తున్నారు. తదుపరి మనం కొద్ది రోజుల తర్వాత శని వక్రస్థితికి వస్తే మళ్ళా మనకు చతుర్థంలోకి రావడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్ని చంద్ర అర్ధాష్టమ శని ప్రభావాల వల్ల ఇబ్బంది అనేది కలవబోతుంది. అందువల్ల శనిదేవుడికి కూడా ఈరోజు మీరు నవగ్రహాల ప్రదర్శన చేసుకొని పూజలు చేయించుకోవడం, శని యొక్క దోషాన్ని తగ్గించేదానికి వినాయక స్వామి గుడికి వెళ్ళి దేవదర్శనం చేసుకోండి. ఎక్కువ కాలం ప్రేమించిన వారు, మానసికంగా ఒక నమ్మకం కలిగించిన వ్యక్తులు ఈరోజు కొద్దిగా వాదోపవాదాలతో దూరం అవ్వడానికి కూడా అవకాశాలు కూడా ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా మనసు ప్రశాంత వాతావరణంలో పెట్టుకొని మీరు మీ ప్రయత్నాలు మీరు వేరే విషయాలకి వెళ్ళడం వల్ల ఇబ్బందులు తగ్గడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈరోజు మనకు మనోబలం, విజయాలు సిద్ధిస్తాయి. అందువల్ల పట్టుదలతో వదులుకుండా పనిచేసి విజయం కలిగించుకోవాలి. గొప్ప శుభ ఫలితాలను మీ రంగంలో అనుకూల ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. వ్యాపారంలో శుభ ఫలితాలు ఉంటాయి. బంధుమిత్రుల సహకారం అందుతుంది. విజయ సిద్ధి కలదు. చేపట్టిన పనుల్లో మీరు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో పూర్తిగా ఆలోచనపరమైన విషయాలు కేంద్రీకరించి దానిపైన మీరు పట్టు ఉండకుండా దానిపైన విజయం సాధించేదానికి శుభ ఫలితాలు ధైర్య సాహసాలతో ముందుకు పోవడానికి అవకాశాలు మీకుంటుంది. మీ నిర్ణయాలు పెద్దలు అంగీకరిస్తారు. తల్లిదండ్రుల సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యులు ప్రత్యేకించి వృత్తి వ్యాపార రంగంలో అభివృద్ధికి మీకు సహాయ సహకారాలుగా ఉంటారు. ఉద్యోగపరమైన విషయాల్లో చాలా నిరకృషితంగా నడవడికల్లో పై అధికారి వల్ల ఉద్యోగస్తుల్లో ఇబ్బందులు పడుతున్న వారికి ఖచ్చితంగా మార్పు కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈరోజు ప్రత్యేకంగా వివాహం కాని వారికి వివాహ చూపుల ద్వారా వివాహం నిశ్చితార్థం అనేది అవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కూడా జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల ఈరోజు గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ కుటుంబ సభ్యులు మీకు అన్ని రకాలుగా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ప్రోత్సాహకరమైన వాతావరణంలో ఉండడానికి ఒక మెట్టు దిగి ముందుకు పోవడం వల్ల బంధువుల సహకారం పని పూర్తి చేస్తారు. IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి ఈరోజు చాలా వాడి వేడిగా ఉండగలుగుతారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కొద్దిగా పూర్తిగా టెన్షన్ వాతావరణంలో పనులు చేయాల్సి వస్తుంది. తరువాత సంపూర్ణంగా మీరు సులభతరంగా పనులు చేసుకునేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఇబ్బంది పడకండి. ఉద్యోగం చాలా దగ్గరికి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. అలాగే ఎక్కువగా రిజైన్ చేయాలని ఉండేవారు కొద్దిగా ఆలోచించి జాగ్రత్త పడి చేయండి. అందువల్ల గ్రహాల యొక్క తీరును బట్టి ఈరోజు పూర్తిగా ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మార్పు కలగాలనుకున్న వారు కొద్దిగా ఆలోచించి చేసుకోవడం మంచిది. అందువల్ల ఈరోజు IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి కుటుంబంలో కలతలు లేకుండా తల్లిదండ్రుల సహకారం, కుటుంబ సభ్యుల సహకారంతో మీరు మీ పనులందు విజయ అవకాశాలు కలుగుతుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి శుభ వాతావరణం కలిగిస్తుంది. అందినట్లే అంది ఇబ్బందులు కలిగిస్తుంటుంది. పెట్టుబడి విషయాల్లో రాబడి తక్కువగా ఉంటుంది. మానసిక ఒత్తిడి, గందరగోళంగా ఉండడానికి మీరు దైవారాధన పూజలు చేయండి. ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి ఈరోజు శుభతరుణం. చాలా విషయాల్లో మెరుగైన ఫలితం కనబడతా ఉంటుంది. మీరు చేస్తున్న వృత్తిపరమైన విషయాల్లో పై అధికారుల సహకారం మీకు అందిస్తారు. తోటి ఉద్యోగస్తులు మీకు మనోబలం ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీ ఉద్యోగ రీతిగా ఈరోజు ప్రశాంత వాతావరణంగా ఉంటారు. అకస్మాత్తుగా తనిఖీలాగా కొద్దిగా తెర వెనుక నుంచి మిమ్మల్ని గమనం చేస్తూ ఉంటారు. చాలా జాగ్రత్త. అందువల్ల ప్రభుత్వ ఉద్యోగులకి ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాలు అనుగ్రహం ఉన్నా అకస్మాత్తుకంగా ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆరోగ్యమే ప్రత్యేకించి ఇబ్బందికరంగా కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఈరోజు దైవ ఆరాధన విషయాల్లో రుద్రాభిషేకం కానీ శివాలయంలో దీపారాధన చేయించుకోవడం వల్ల కుటుంబంలో అందరికీ మీ యొక్క పూజల వల్ల అందరూ క్షేమంగా, ఆరోగ్యకరంగా అన్ని విషయాల్లో ఫలితాలు శుభ ఫలితం కనబడబోతుంది. ప్రత్యేకించి వ్యాపారం చేస్తున్న స్త్రీలకి మనోబలం రెట్టింపు సంఖ్యలో వ్యాపార రంగంలో ధన ప్రాప్తి కలగబోతుంది. ఆర్థికపరమైన సహాయ సహకారాలు ఇతరుల ద్వారా జరగడం వల్ల ఇబ్బందికరం లేకుండా ముందుకు పోతారు. అలాగే ఉద్యోగం రీతిగా పనిచేస్తున్న స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు శుభవార్తలు వింటారు. మీ ఉద్యోగ రీతిగా మీకు పై అధికారుల సహకారం, పొగడతలు రావడం, అలాగే ముందంజనలోకి మీరు వెళ్ళడం వల్ల మీ కుటుంబం అంతా సంతోషకరంగా గడపడానికి అవకాశం.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.